పెన్షనర్స్కి శుభవార్త, నవంబర్ 1 అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఈరోజు పెన్షనర్స్కి సంబంధించి రెండు ప్రధాన అంశాలు అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు చూద్దాము. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పి. సో ముఖ్యంగా ఏపీ హైకోర్టుకి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన 18ని సవాలు చేస్తూ పలువురు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించడమే జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ యొక్క పెన్షన్ సంబంధించి ముఖ్యంగా కమ్యూటేషన్ పెన్షన్కి సంబంధించి 15 ఏళ్ల పాటు రికవరీ చేశాక పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరించడాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించాలని చెప్పి కోరడమే జరిగింది. దీనిపై మనకి హైకోర్టు అయితే విచారణ జరుపుతూ ఉంది. ముఖ్యంగా ఇది త్వరలోనే అమలు కానున్నట్టుగా తాజా సమాచారం చూస్తున్నాం. అదేవిధంగా రిటైర్మెంట్ ప్రయోజనాలు ఇతర పరిస్థితులను పరిశీలించి వాటిలో అవసరమైన సిఫారసులు చేసేందుకు వేతన సంఘాలను అయితే మారుస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో 8వ వేతన సంఘానికి సంబంధించి అధికారికంగా ఆమోదం అయితే తెలిపింది. దీనివలన 50 లక్షల మంది ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్స్ జీతాలు అయితే పెరుగుతాయి. సో భారీగా మనకి పెన్షన్ కూడా పెరగబోతూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్లకు ప్రయోజనం అయితే చేకూర్చనుంది అని చెప్పి. సో ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఆదేశాలు వచ్చాయి కాబట్టి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. Thanks for watching. Nice day to all.